హలో అండి, అందరికీ నమస్కారం. This is my first YouTube video. Welcome to my channel Kumari cooking and beauty tips. వీడియోలోకి వెళ్ళే ముందు నా కోసం చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. నా పేరు కుమారి. ఈ యూట్యూబ్ ఛానల్ నేను కొత్తగా స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో కుకింగ్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం నేను చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు బెండకాయ పులుసు. రెసిపీ అయితే చాలా బాగుంది. ఎలా చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ఆనియన్స్, బెండకాయలు, టమాటాలు కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటాము. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఎగ్స్కి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని కోడిగుడ్లు ఫ్రై చేసుకోండి. కోడిగుడ్లు ఫ్రై చేసుకున్న తర్వాత జాగ్రత్త, ఆ తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేయండి. ఫ్రై చేసి అవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అవి కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వస్తే సరిపోద్ది, బాగా ఎక్కువ వచ్చినా బాగోదు. నెక్స్ట్ వచ్చేసి అదే బాండీలో ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోండి. అవి రెండు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని మీరు మగ్గపెట్టండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక టూ మినిట్స్కి టూ మినిట్స్కి అది చెక్ చేసుకుంటూ ఉండండి, కింద మాడిపోతుంది. నెక్స్ట్ దాని మీద మూత పెట్టి అవి ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయండి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండండి. అవి మగ్గాలి బాగా. అవి ఎంత మగ్గితే పులుసు అంత టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అందులో కొంచెం ఎండ్రాయిలు అంటారు కదా, అవి కొన్ని వేసుకోండి, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, పులుసు టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అలా ఆనియన్స్ అలా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేసిన తర్వాత అందులో ఒక రెండు పెద్ద పెద్ద టమాటాలు తీసుకొని కట్ చేసుకొని అవి అందులో పెట్టుకోండి. అవి కూడా బాగా మగ్గేంత వరకు ఆగిన తర్వాత అందులో బెండకాయలు కూడా వేసేసుకోండి. బెండకాయలు, టమాటాలు ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొంచెం అందులో పసుపు, కారం, సాల్ట్ చూసుకొని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అదొక్కసారి కలిపేసి నెక్స్ట్ వచ్చేసి చింతపండు, మీ పులుసుకి తగ్గట్టు పులుసుకి సరిపడా అంత చింతపండు తీసుకొని మీరు అందులోకి సరిపడా గుజ్జు తీసుకొని అందులో వేసుకోండి. పులుసు ఎంత అయితే అంత, మీకు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. పులుసు మరిగిపోయిన తర్వాత మీకు కొంచెం స్వీట్ ఇష్టమైతే అందులో బెల్లం వేసుకోండి, అది మీకు ఆప్షనల్. నెక్స్ట్ వచ్చేసి పులుసుని వేసేసిన తర్వాత దాన్ని బాగా మరగనివ్వండి. అది ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ ఎప్పుడు పులుసు మరిగేటప్పుడు వేయకూడదు. కొంచెం పులుసు దగ్గర పడిన తర్వాత, బాగా దగ్గరికి అయిన తర్వాత వేయండి. ఒకవేళ మీరు పులుసు అలా మరగకుండా ఎగ్స్ వేసేస్తే గుడ్లు గట్టి పడిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం పులుసు దగ్గర పడిన తర్వాత అందులో ఎగ్స్ వేసుకోండి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత కొంతసేపు దాన్ని మరగనివ్వండి, అంటే కొంచెం ఆ గుడ్లకి టేస్ట్ పట్టేంత వరకు. పులుసు మరిగిందని ఎలా తెలుస్తుందంటే చుట్టూరు పులుసు చుట్టూ కొంచెం ఆయిల్ ఫామ్ అవుతుంది. అలా ఆయిల్ ఫామ్ అయిందంటే కోడిగుడ్లు బెండకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.